చాలామంది అనుకుంటారు, పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో మొట్టమొదటి హతసాక్షి ఎవరు అని అంటే చాలామంది ఏం చెప్తారంటే, ఎవరు చెప్తారు? స్టెఫను అని చెప్తారు. అంటే క్రీస్తు కొరకు మొట్టమొదటిగా ప్రాణం పెట్టినవాడు స్టెఫను అంటారు. కానీ అది నిజం కాదు. మరి ఏది నిజం? యేసుక్రీస్తు కొరకు మొట్టమొదటిగా ప్రాణం పెట్టిన వాళ్ళు, ప్రాణత్యాగం చేసిన వాళ్ళు ఎవరంటే ఆ బెత్లెహేములోను ఆ చుట్టూ ప్రక్కల ఉన్న ఆ చిన్న పిల్లలు. ఎంతమంది అంటే వాళ్ళు దాదాపుగా అక్కడ వాళ్ళ యొక్క సంఘ చరిత్ర ప్రకారం, గ్రీకుల యొక్క సంఘ చరిత్ర ప్రకారం 14,000 మంది అని చెప్పాం. ఈ 14,000 మంది ఆ యెరూషలేము ఉన్న జనాభా సంఖ్య మొత్తంలో 1/40 వంతు ఉన్నారు. అంటే ఆ యెరూషలేం పట్టణాన్ని 40 భాగాలుగా చేస్తే ఒక భాగం అంతా ఎవరున్నారు? ఈ చిన్న పిల్లలే ఉన్నారు. 14,000 మంది. వీళ్ళు నిజంగా క్రీస్తు కోసం హతసాక్షులైన వాళ్ళు మొట్టమొదట బైబిల్ గ్రంథంలో. ఆ తర్వాతే స్టెఫను, ఆ తర్వాతే ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా. స్టెఫను కంటే ముందుగా హతసాక్షులైన వాళ్ళు ఎంతమంది అంటే 14,000 మంది క్రీస్తు కోసం చనిపోయిన వాళ్ళు వీళ్ళు. ఇట్లాంటి వీళ్ళని దేవుడు మర్చిపోతాడా? మర్చిపోడు. ఎందుకంటే యేసు క్రీస్తు కోసం తమ బాల్య దినములోనే హతసాక్షులుగా ఉన్న వీళ్ళని దేవుడు ఎన్నడూ కూడా మర్చిపోడు. వాళ్లకు ఉన్నతమైన స్థానం పరలోకంలో దేవుడు కల్పిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ మాటలు వింటే నా ప్రియ సహోదరి సహోదరుడా, మరి నీ జీవితంలో ఎంతవరకు నువ్వు దేవుని కోసం బ్రతుకుతున్నావు? చిన్న పిల్లలను చూస్తే వీళ్ళు చిన్న వయసులో ఉన్నవాళ్లే, కానీ దేవుని కోసం చనిపోవడానికి దేవుడు వీళ్ళకు గొప్ప అవకాశం ఇచ్చాడు.